నమస్తే, మేము క్లౌడ్ కార్ట్ వెంచర్ నుంచి కొత్తగా fruits and vegetables company start చేసినాము. మా కలెక్షన్ సెంటర్ వచ్చి ఇప్పుడు అన్ని కర్ణాటక, ఆంధ్ర, తమిళనాడు, తెలంగాణ అన్ని రాష్ట్రాల్లో కూడా ఉన్నాయి. ఇప్పుడు నల్లచెరువులో కొత్తగా ఇవాళ ప్రారంభిస్తున్నాము. ఇక్కడ వచ్చేసి రైతుల దగ్గర కూడా ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నిటి నుంచి అన్ని రకాల పండ్లు, కూరగాయలు ప్రతిరోజు కూడా మేము కొనుగోలు చేస్తాము. మార్కెట్ ధర ఏదైతే ఉందో మద్దతు ధర దాన్ని రైతుకు వచ్చేలాగా చూడడానికి మా కంపెనీ యొక్క ప్రథమ ఉద్దేశంగా దీన్ని స్టార్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళ ఇదంతా కూడా రైతులు అనేది మార్నింగ్ హార్వెస్ట్ చేసుకుని మనకి ఇక్కడ వెహికల్స్లో కానీ ఏదన్నా వెహికల్ అరేంజ్ చేసుకుని ఇక్కడ తీసుకుని వస్తే మనం ప్రాసెస్ చేసి ఈ విధంగా గ్రేడింగ్ అని గ్రేడింగ్ టేబుల్స్ మీద వేసి ప్రతి ఒక్కటి కూడా వంకాయలు అయితే, చిల్లీ అయితే, టమాటా అయితే మనము అన్నీ కూడా గ్రేడింగ్ చేసి కంపెనీకి ఇక్కడ నుంచి మన బండ్లలో డిస్పాచ్ చేస్తాము. ఇది ప్రతిరోజు కూడా ఎంత అన్నీ కూడా అందరికీ ఫార్మర్స్కి మనము ఎవ్రీడే తీసుకుంటాము. ఇది తీసుకుని మనము వాళ్ళకి బిల్లింగ్ రూపంలో వాళ్ళ అకౌంట్కి అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది.
మన వద్ద ఏమేమి కూరగాయలు తీసుకుంటారు?
అన్ని రకాల కూరగాయలు అన్నీ కూడా ఇక్కడ లోకల్గా పండేవన్నీ కూడా తీసుకుంటాము. వీటితో పాటు ఆకుకూరలు కూడా తీసుకుంటాము, పూలు, పండ్ల కూరగాయలు కూడా తీసుకుంటాము. మార్కెట్కి తేడా ఏమంటే మార్కెట్లో ఇప్పుడు కమిషన్ తీసుకుంటారు, బ్యాక్ కాస్ట్ అన్నీ కూడా ఉంటాయి. మా కంపెనీ పరంగా కమిషన్ అనేది ఏమీ లేకుండా రైతుకి డైరెక్ట్గా ఎంతైతే కేజీ మార్కెట్ రేట్ ఉందో అది పడేలా చూడడం అనేది ప్రథమ ఉద్దేశం మాకు.